హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. హెల్దీ రెసిపీ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే రెసిపీ అనమాట. అదేనండి, మనం బీరకాయ ఇగురు చేసానండి. బీరకాయ ఇగురు చాలా బాగుంటుంది. అస్సలు పల్లీ పౌడర్ కూడా అవసరం ఉండదు ఇందులోకి. నేను చేసిన విధంగా కానీ చేశారంటే సూపర్గా వస్తుందన్నమాట. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకైతే మంచిగా కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే మనం బీరకాయ ఇగురు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అయితే నేను వన్ కిలో వరకు బీరకాయ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు దీనిపైన చెక్క అంతా కూడా తీయేసుకోవాలి. చూసారా, పొడవుగా ఉన్నాయి కదా, వీలుగా ఉంటుందని నేను రెండుగా కట్ చేసుకొని పైన చెక్క అంతా తీయేసుకుంటున్నాను చూడండి. ఈ చెక్కు పచ్చడి కూడా నేను చేసి పెట్టున్నానండి, ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉండాది బీరకాయ చెక్కు పచ్చడి. చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. ఇదైతే ఇగురు అనమాట. ఇంకా బీరకాయతో రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళైతే రెసిపీస్ అన్నీ కూడా చూసేసేయండి. ఇదిగో చూడాలా, చూసారా, ఈ చెక్కుతో కూడా మనం పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బీరకాయలన్నీ చెక్కు అంతా తీయేసుకొని తర్వాత ఒకసారి నీట్గా కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్నవిగా కట్ చేసుకుంటున్నాను. బీరకాయ ఇగురు కదండి, కాబట్టి చిన్న సైజులో కట్ చేసుకున్నామంటే ముక్కలు అనేది మనకి బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే అన్నింటినీ కూడా కట్ చేసుకున్నానండి. తొందరగా అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డైలీ కొద్దిగా తిన్నారంటే బాగా వెయిట్ లాస్ అయిపోతారనమాట. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ అవి కొంచెం తక్కువే ఉంటాయండి. ఫ్యాట్ అనేటివి ఏమి ఉండదు కాబట్టి, అందులో ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు బాగా మంచిగా యూజ్ అవుతుందన్నమాట ఈ రెసిపీ అనేది. ఇదిగో చూసారా, నేనైతే పెద్దవి ఒక మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే పెద్దది ఆనియన్ ఒకటి దంచి పొట్టు తీయేసుకున్న తెల్లగడ్డపాయలు తీయేసుకున్నాను. ఇప్పుడు బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి కాస్త చిటపట అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుందాం. చూసారా, ఆనియన్స్ కూడా నేను చిన్నవిగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. బాగా వేగాలండి ఆనియన్ ఇక్కడ. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆనియన్ వేగ వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఇదిగోండి వేగింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఇదిగో చూసారా, టమోటా కూడా బాగా మగ్గాలండి.
ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నామంటే టమోటా అనేది తొందరగా మగ్గుతుంది కదా, అందువల్ల నేను టమోటా వేయగానే ఉప్పు కూడా వేసుకొని మగ్గించేసుకుంటున్నాను. చూసారా, బీరకాయ ఇగురు సూపర్గా ఉంటుందండి. పల్లి పౌడర్ లేకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను చేసినట్లు చేసి ఒకసారి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. తెల్లగడ్డ పాయలు కూడా వేసుకుంటున్నాను చూడండి. టమోటా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు తెల్లగడ్డ పాయలు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ప్లేట్ పెట్టుకుందామండి. టమోటా ఇంకా బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఒక వన్ మినిట్ వరకు ప్లేట్ పెట్టి ఉడికించుకున్నామంటే ఇదిగో చూసారా, టమోటా అయితే బాగా మెత్తగా వాడిపోయింది కదా. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఇందులోకి వేసుకుందాం. ఇలా చూడటానికి ముక్కలు చాలా ఉన్నట్టు ఉంటుంది కదండి, కానీ పులుసు అయ్యిందంటే మనకి కర్రీ అనేది చాలా తక్కువగా వచ్చేస్తుంది అనమాట. అందులో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది కదండి బయటకి. అప్పుడు మనకి ఇగురు అనేది కొద్దిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే బాండిల్ నిండుగా వచ్చింది కదండి, మనకి ఇగురంతా కూడా రెడీ అయ్యేసరికి కొద్దిగా అయిపోతుంది అనమాట. బాగా కలుపుకుందామండి. ఇందులో మనం పసుపు ఉప్పు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుతూ వచ్చామంటే కానీ ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందులోనే ఇది మనకి ఉడికిపోతుంది బాగా. ప్లేట్ పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ అయితే ప్లేట్ పెట్టి తీసేసాను. చూసారా, కొంచెం మెత్తబడింది కదండి బీరకాయ అంతా కూడా. అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది చూసారా. కింద చూసినట్లయితే మీరు గమనించినట్లయితే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు ఉంది చూడండి, సైడ్లో తెలుస్తుంది కదా. చాలా బాగుంటుందండి. బీరకాయ జ్యూస్ కూడా తాగుతారు, హెల్త్కి అయితే మంచిదన్నమాట బీరకాయ జ్యూస్ తాగినా కూడా. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకున్నానండి. అలాగే ధనియా పౌడర్ కూడా టూ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక తగినంత వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్తో ఆల్రెడీ ఉడికిపోయింది, సగం పైగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నామంటే మనకి బీరకాయ ఇగురు అనేది రెడీ అయిపోతుంది అనమాట.
చూసారండి, ఇప్పటి వరకు వాటరే వేయలేదు మనము, కానీ ఇక్కడ బాగా తెలుస్తుంది కదా. కొద్దిగానే వేసుకుంటున్నానండి. మనకి ఇగురికి ఎంత కావాలో క్వాంటిటీ మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి ఇందులో. ఈ విధంగా వేసుకున్నాక ప్లేట్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసామంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మనకి బీరకాయ ఇగురు రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారా అండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది కదా. మనకి బీరకాయ ఇగురు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, రైస్కి రోటీకి సూపర్గా ఉంటుంది. నేను చేసినట్లు చేసి చూడండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నేనైతే ఇందులో పల్లీ పౌడర్ ఏం వేయట్లేదు, ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో అందరికి కూడా. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. చూసారా, ఇవి వేసాక కూడా ఒక వన్ మినిట్ పాటు అలా ఉంచుకున్నామంటే అందులో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా మనకి ఇగురులోకి వెళ్తుందనమాట. బీరకాయ ఇగురులోకి కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా అందులోకి వెళ్తుంది. అప్పుడు మనకి తినేటప్పుడు ఇంకా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ కట్టేసుకొని బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగో చూసారా, గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి రెసిపీ ఏమో ఇది బీరకాయ ఇగురు రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, మంచిగా కామెంట్ అయితే పెట్టండి. చూసారా, రైస్కి రోటీకి సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి ఒకసారి మీరు. మన ఛానల్లో బీరకాయతో ఇంకా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నేనైతే ఇంకా వేడివేడిగా రైస్ పెట్టేసుకొని తినేస్తాను. లంచ్కి చేశాను కదండి, రైస్లోకి తింటున్నాను.